అనా
ఓకే.
ఓకే. ఈరోజు జరిగినటువంటి న్యూ కేటగిరీ విభాగంలో గెలుపొందినటువంటి రైతు సోదరుల వివరములు: మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో విఎస్ఆర్ బోసు ఉమారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత 4483 అడుగుల 5 అంగుళ దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. రెండవ బహుమతిని శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్రాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత 4432 అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నారు. మూడవ బహుమతిని, మూడవ స్థానాన్ని, 3, 4 బహుమతులను ఇద్దరు కూడా రెండు జతల వారు కూడా సరిసమానంగా లాగి మూడవ స్థానాన్ని, 3, 4 బహుమతులను కైవసం చేసుకున్నారు. లాయర్ కృష్ణ గారు, దర్గా, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత 4200 అడుగులు. అదేవిధంగా ఆర్ఆర్ బోస్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత కూడా 4200 అడుగుల దూరాన్ని లాగి మూడవ స్థానాన్ని, 3, 4 బహుమతులు కైవసం చేసుకున్నారు. నాలుగవ స్థానాన్ని, ఐదవ బహుమతిని కైవసం చేసుకున్నవారు డిఎస్సి బుల్స్ దేవభక్తులు శ్రీకాంత్ చౌదరి గారు, నాదెండ్ల, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత 3959 అడుగులు 8 అంగుళముల దూరాన్ని లాగి నాలుగవ స్థానాన్ని, ఐదవ బహుమతిని కైవసం చేసుకున్నారు.
ఏ అవి నుంచుంటున్నారు
ఐదవ స్థానాన్ని, ఆరవ బహుమతిని కైవసం చేసుకున్నారు ఏగిరాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారిపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, ప్రకాశం జిల్లా వారి జత 3709 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి ఐదవ స్థానాన్ని, ఆరవ బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆరవ స్థానాన్ని, ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నవారు పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత 3675 అడుగుల దూరాన్ని లాగి ఆరవ స్థానాన్ని, ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నారు. ఏడవ స్థానాన్ని, ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నవారు శ్రీ గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత 3646 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి ఏడవ స్థానాన్ని, ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నారు. ఎనిమిదవ స్థానాన్ని, 8, 9 బహుమతులను ఇద్దరు కూడా సమానంగా లాగి కైవసం చేసుకున్నారు. పిఆర్ మెమోరియల్ పులగం త్రిశగ్నారెడ్డి గారు, జషితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత 3600 అడుగులు. అదేవిధంగా వల్లాల వెంకట సూర్య యాదవ్ గారు, సుబ్రహ్మణ్య యాదవ్ గారు, వీరాయపాలెం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా వారి జత కూడా 3600 అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదవ స్థానాన్ని, 8 ఎట్లుంటది, తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నారు ఇద్దరు కూడా.
ఎనిమిదవ స్థానాన్ని తొమ్మిదవ బహుమతిని ఇద్దరు సరి సమానం అయ్యా.
సరిసమానం.